తప్పకుండా నేను చర్చకి సిద్ధం.
ఎస్ ఫారూక్ షిబ్లీ గారు మళ్ళీ వస్తాను. మోహన్ రెడ్డి గారు, నేను ఆంజనేయ రెడ్డి గారిని అడిగినటువంటి ప్రశ్ననే ఎక్స్టెన్షన్గా మిమ్మల్ని అడుగుతానండి.
రైట్.
రైతుల సమస్యల పైన కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారు కేంద్రం రైతులకు సంక్షేమ పథకాలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పీక్క తింటుంది అనేటటువంటి వ్యాఖ్య చేశారు. మీరు ఎట్లా కౌంటర్ ఇస్తారండి ఈ అంశం?
శ్రీశైలం గారు, ఇప్పుడు వాళ్ళందరూ మాట్లాడేది మీకు సంతోషంగా ఉంది కదా. మీతో పాటు నన్ను ఒక్కరిని కూర్చోబెట్టి నాకు రెండు నిమిషాలు ఇచ్చి వాళ్ళు ఒక్కొక్కరికి ఐదు పది నిమిషాలు ఇస్తే ఇంతమందికి నేను ఆన్సర్ చెప్పాల్సి వచ్చినప్పుడు నా ఆన్సర్ వినకుండా మీరు కట్ చేస్తే, తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇదే విధంగా చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం అన్ని పార్టీలు కలిసి సింగిల్ గా మేము ఉన్నామని చెప్పి మేమంతా కలిసి వచ్చేదో జనం నమ్ముతారు, జనం నమ్మితే గెలుస్తామనే విధంగా వాళ్ళు ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు, ఎవరికి బుద్ధి పుట్టిందో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆంజనేయ రెడ్డి గారు పెద్దలు ఆంజనేయ రెడ్డి గారు కూర్చున్నారు, పక్కన విశ్లేషకులు ఉన్నారు. ఆంజనేయ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రత్యేక హోదా ఇవ్వవలసిన బాధ్యత ఎవరిపైన ఉంది? ఈ ప్రత్యేక హోదా ఇవ్వకుండా ఉన్న వ్యక్తులతో పొత్తు పెట్టుకోవడానికి సిగ్గు లేదా పవన్ కళ్యాణ్ గారికి? ఎట్లా మాట్లాడుతున్నారు? పవన్ కళ్యాణ్ గారు నిజంగా సిగ్గు వానం ఉంటే ఆ రోజు తిరుపతిలో చెప్పినటువంటి మీటింగ్ తో కట్టుబడి మాట్లాడాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ లేదా? ఈ రోజు మళ్ళీ పెట్టుకునేటప్పుడు ఇప్పుడైనా ఆలోచన చేయాల్సిన అవసరం లేదా? ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎన్నిసార్లు చెప్పినా నాకు ఢిల్లీలో పెద్ద పలుకుపడింది, నాకు బీజేపీ నాయకులతో పెద్ద ఇంత పట్టుబడింది, నేను అనుకుంటే ఏమైనా చేస్తా, జగన్ జైల్లో పెట్టిస్తా. మరి ఇన్ని ఘనకార్యాలు చేసే పెద్ద మనుషులు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇప్పించమని చెప్పాల్సిన బాధ్యత వీళ్ళకు లేదా? వీళ్ళ బీజేపీలకు ఇవ్వాల్సిన బాధ్యత లేదా? వీళ్ళందరూ కలిసి వచ్చి వీళ్ళని చూసి జనం ఓట్లేస్తారా? వీళ్ళు పెద్ద ఘనకార్యాలు ఆంధ్రప్రదేశ్ కు చేసినారు. chandrababu నాయుడు రాష్ట్రంలో అన్ని కార్పొరేషన్లు అప్పులు పెట్టి కోట్లాది రూపాయలు అప్పులు చేసి రాష్ట్రం ఏదో పసుపు కుంకుమ అని చెప్పి కోట్లు ఇచ్చేసి పెట్టి అప్పులు చేసి పెట్టిన తర్వాత అప్పులన్నీ పూడ్చుకుంటూ ప్రతి దాంట్లోనూ ప్రతి కార్పొరేషన్ విద్యుత్ పైన అప్పు ఉంది, ఎడ్యుకేషన్ పైన అప్పు ఉంది, ఆరోగ్యశ్రీ పైన అప్పు ఉంది. ప్రతి అప్పును జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ పైన అప్పు ఉంది. ఆ అప్పులు కట్టుకుంటూ రాష్ట్రంలో ఇచ్చినటువంటి ప్రతి హామీ నెరవేరుస్తూ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు నడిపించడమే కాకుండా రెండు సంవత్సరాలు కరోనా వస్తే ఇంట్లో కూర్చోబెట్టి వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాళ్ళ ఇళ్ళకు అన్నం అన్నంతో పాటు మొత్తం బియ్యం ఇయ్యం మందులు మాత్రలు అన్ని తీసుకుపోయి చేర్చినటువంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు ఆయన ఏదో దుర్మార్గ పాలన జరుగుతుందంట, ఈ ఆంధ్రప్రదేశ్ పాలనే లేదంట, ఈ ఆంధ్రప్రదేశ్ సంక్షేమాలే లేవంట. సంక్షేమ కార్య సారథి జగన్మోహన్ రెడ్డి భారతదేశంలో మొత్తం ఎత్తిక లైట్ వేసి ఇటు చూసి ఎవరయ్యా సంక్షేమ సారథి అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి నిష్పక్షపాతంగా ఒక్క పైసా ఖర్చు కాకుండా ఇంటికి రైతు ఇంటికి కుటుంబ బెనిఫిషరీ ఇంటికి చేర్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని జనం భావిస్తున్నారండి. మీరు అన్ని పార్టీలు కలిసి మీరు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఏకాకిం చేసి ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే జనం నమ్ముతారులే అనుకుంటున్నారు. పద్నాలుగు సంవత్సరాలే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి, పది సంవత్సరాలు కాదు పద్నాలుగు సంవత్సరాలు అయితే ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే గెలిచలేని pawankalyan వచ్చి రాష్ట్రంలో మేము పరిపాలన చేసి పరిపాలన చేసి ముఖ్యమంత్రి అయ్యి మళ్ళా జనాలకు మేలు చేస్తారట. chandrababu నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి పేదలకు పెన్షన్ లేకుండా పెన్షన్ ఇచ్చే పెన్షన్లు కూడా వాళ్ళ కుటుంబాలకు కేవలం వాలంటీర్ల వ్యవస్థలు పెట్టుకొని ఈ ఆ జన్మభూమి కమిటీలు పెట్టుకొని ఆ జన్మభూమి కమిటీల దగ్గర ఇంటికాడ పనిచేస్తాను, వాళ్ళకి జీతానికి పోతాను, వాళ్ళకి లంచం ఇచ్చాను, వాళ్ళకి ఇస్తే వాళ్ళకు వాలంటీర్ వ్యవస్థ ఈ జన్మభూమి కమిటీ ద్వారా పెన్షన్లు ఇచ్చినారు. ఆ జన్మభూమి కమిటీ ఒక్కొక్కరు వంద నుండి నూట యాభై వరకు పెన్షన్లు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినారని జనం భావించినారు కాబట్టి ఇరవై మూడు సీట్లు ఇచ్చినారు.
మోహన్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నకు జవాబు చెప్తే నేను సంతోషిస్తానండి, ప్లీజ్.
ఇరవై మూడు వ్యక్తులు ఈరోజు మళ్ళీ ఎక్కడ రాష్ట్రంలో నూ లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు రైతులకు సరాసరిగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతులకు అందించిన మేము గతంలో అరవై వేల కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు అందించినారు. ఇంత పెద్ద ఎత్తున రైతుల కోసం మేము చేస్తుంటే రైతులు మా గురించి తిట్టుకుంటారు. ఆ రైతుల గురించి ఏమన్నా తిట్టుకుంటే బీజేపీని తిట్టుకోవాలా? రెండున్నర వేసి మేమేదో ఘనకార్యాలు చేసినామని చెప్పి రైతులు చెప్పుకుంటే రైతులకు వాళ్ళు ఏం చేస్తున్నారు? పోలవరం గురించి మాట్లాడుతున్నారు. పోలవరం పూర్తి చేయాల్సింది ఎవరు? పోలవరం అవినీతి జరిగిందని చెప్పినటువంటి ఎవరు? పెద్ద మనిషి నరేంద్ర మోడీ గారు చెప్పినారు. నరేంద్ర మోడీ గారు చెప్పి ఏటీఎం ఏటీఎం లాగా వాడుకుంటున్నారు పోలవరం అని చెప్పిన తర్వాత అక్కడ రివర్స్ టెండర్లు వచ్చే దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు రిటర్న్ వచ్చింది. అలాంటి మంచి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అవినీతిపరుడు, జగన్మోహన్ రెడ్డి గారు దొంగ, జగన్మోహన్ రెడ్డి గారిని జనం చీ కొడతారు, వీళ్ళని చూసి సెల్యూట్ కొడతారు అనుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని తప్ప ఏ ఒక్కరిని నమ్మరు. ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలున్నా జనానికి ఇచ్చినటువంటి మాట ఏ ఒక్కటి తప్పకుండా చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
Ninety nine percent nine.
అలాంటి ముఖ్యమంత్రిని పట్టుకొని మీకు ఇష్టం వచ్చినట్టు మీరు వర్ణించుకొని గంటలు గంటలు మాట్లాడితే ఏమన్నా జనం నమ్ముతారనుకుంటున్నారా? నమ్మరు sir.
Yes Mohan Reddy గారు,
మీరు ఎన్ని ప్రయత్నం చేసినా నమ్మరు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తారనేది గుర్తుపెట్టుకోండి.
అంద కాదండి, అందరు పది వాక్యాలు మాట్లాడతారు, మీరు వంద వాక్యాలు మాట్లాడతారు, మీరే అందరికంటే ఎక్కువ మాట్లాడతారండి.
రెండు వేల ఇరవై నాలుగు చూద్దాం.
ఎస్ చందు శ్రీనివాస్ గారు, చందు శ్రీనివాస్ గారు, yeah please please I will come to you.
ఎక్కడ సార్, ఎక్కడ సార్ ఆ టైం చూసుకోండి, ఆడ కనపడుతున్న ఎదురుగా టైం ఉంది.
Chandu Chandu Srinivas గారు, గత రెండు నెలల నుండి రాష్ట్ర ప్రభుత్వం బటన్లు నొక్కేటటువంటి కార్యక్రమంలో పూర్తిగా నిమగ్నమైంది.
చెప్పండి.
మొన్న ఒక్కరోజు వర్కింగ్ డే రోజే ఆరు పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం బటన్ నొక్కడం జరిగింది. అంటే అంటే ఎఫ్ఆర్ఎంబి కంటే కూడా ఎక్కువ వరకు అప్పులు కానీ నిధులు కానీ విచ్చలవిడిగా ఖర్చు అవుతున్నాయి. వచ్చేటటువంటి ప్రభుత్వాలపైన ఆర్థిక భారం పడాలనేటటువంటి ఉద్దేశంతో అధికార పార్టీ ఇలా చేస్తుందని కొన్ని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఎట్లా స్పందిస్తారు?
డెఫినెట్గా అంటే రెడ్డి గారు ఆయన నాయకుడు కాబట్టి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, అవ్వాలి. ఇంతకాలం దేశంలో ఎవరు లేని ముఖ్యమంత్రి ఆదర్శ పాలన అంటే why not, ప్రజల చేతిలో ఉన్నది అది.
ఎస్
నూట డెబ్బై ఐదు ఇవ్వాలా, ఎన్ని సీట్లు ఇవ్వాలనేది ఇక్కడ వాస్తవంగా గ్రాస్ రూట్ లెవెల్లో ఏంటి ప్రతి పరిస్థితి అనేది ప్రజలు చూస్తున్నారు. ఇప్పుడు మోడీ గారు ఏం చేస్తున్నారు, పోలవరం ఇది కాలేదు ఏటీఎం అని చెప్పేసి అంటున్నారు. మరి మీరు ఎందుకు అడగలేదు మీ నాయకుడు అని చెప్పేసి నేను స్ట్రైట్గా మిమ్మల్ని అడిగాను సార్ శ్రీశైలం గారు.
ఎస్ ఎస్
ఇరవై మంది ఎంపీలు, ఇరవై రెండు మంది ఎంపీలు ఇస్తే కేంద్రంలో ఎవరు ప్రధానమంత్రి అయినా మెడలు వంచుతానన్న వ్యక్తి ఎందుకు స్పెషల్ స్టేటస్ ఈ రోజు వరకు అడగలేదు? బీజేపీ లేదని చెప్పి pawankalyan చేయలేదని, pawankalyan కాదు కదా ఓట్లేసింది.
ఆన్సర్ చెప్తా, ఆన్సర్ చెప్తా వినండి.
ఇక్కడ చూడ ఒక్కటి సార్, పవన్ కళ్యాణ్కి వేయలే అక్కడ ఓట్లు. పవన్ కళ్యాణ్ రెండు చోట్ల నిలబడిన ఓడిచ్చారు. అయినా ప్రజల కోసం నేను పోరాడతాను, అఖిలపక్ష మీటింగ్ వేయండి, విశాఖ స్టీల్ ప్రైవేట్ పరం ఆపంటే దానికి వెళ్ళలేదు. పోలవరం విషయంలో కూడా వెళ్దామని చెప్తే దానికి వెళ్ళలేదు.
ఎందుకు బీజేపీలు బాగా తెలుసు కదా, పోయి కొట్లాడమనండి.
సరే ఒకటి సార్, మీరు మీరేం చేస్తున్నారు సార్ రెడ్డి గారు?
మేము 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 అడగాల్సింది, మేము పార్లమెంట్ అడుగుతున్నాం, మేము పార్లమెంట్ మెంబర్లుగా అడుగుతున్నాం, ముఖ్యమంత్రి గారు పోయినప్పుడు అడుగుతున్నారు, నరేంద్ర మోడీ గారిని పోయినసారి ప్రతిసారి అడుగుతూనే ఉన్నారు.
మీరు మెడలు వంచుతానని చెప్పేసి చాలాసార్లు ఢిల్లీ వెళ్ళి, సార్ రెడ్డి గారు రెడ్డి గారు చాలాసార్లు మీరు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ అమిత్ షా గారిని మోడీ గారిని కలిశారు కదా, ఏ రోజన్నా స్పెషల్ స్టేటస్ గురించి అడిగారా?
నరేంద్ర మోడీ గారిని అడుగుతున్నారు, నరేంద్ర మోడీ గారు కాలయాపన చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు కాలయాపన చేస్తున్నారు.
ఏ రోజన్నా స్పెషల్ స్టేటస్ గురించి మీరు అడిగారా?
కాబట్టి మేము వాళ్ళ మీద మాట్లాడుతూనే ఉన్నాం.
కాదు సార్ రెడ్డి గారు, స్పెషల్ స్టేటస్ గురించి ఏ రోజైనా మీరు అడిగారా? మూడు నెలలు కూడా లేదు
ప్రతిసారి అడుగుతున్నాం, పార్లమెంటులో అడిగినాం, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ప్రధానమంత్రి గారితో అడుగుతున్నారు. మీరేంది మీరే మీకే మీరు చెప్తూ మీరేమైనా పక్కన కూర్చుంటారా? మీకెట్ట తెలుస్తుంది? ఆడ పోయి అడిగి వస్తారు. అడిగి వచ్చిన తర్వాత వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేయాలి, కానీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేయకపోతే మనం చేసేది ఏముంటుంది?
ఇంకా మూడు నెలలు ఇంకా మూడు నెలలు మీ చేతిలో ఉన్నది. ఇంకా మూడు నెలలు కాదు సార్ రెడ్డి గారు, మీకు మూడు నెలలు మీ చేతిలో ఉన్నది.
మీరు ఇరవై నాలుగు మంది ఎంపీలు ఇచ్చినప్పుడు ఇరవై నాలుగు ఇరవై రెండు మంది ఎంపీలు అంటున్నారు కదా, ఇరవై రెండు మంది
ఇంతవరకు ఏమీ చేయకుండా మీకు ఎలా మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు సార్ మీరు? మీ మీద ఆరోపణలు ఏమంటున్నారు?
ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తొట్ట తొలి మీటింగ్ లోనే చెప్పడం జరిగింది, మనకు ఎంపీలు ఇచ్చినా కూడా బీజేపీకి అత్యధిక ఎంపీలు వచ్చినారు కాబట్టి వాళ్ళకు మనతో బీజేపీ వాళ్ళకు మనతో పని లేదు కాబట్టి మనకు స్పెషల్ స్టేటస్ ఇచ్చే పరిస్థితి లేదు.
అసలు ఈ దేశంలో పదిన్నర సంవత్సరాలు పదిన్నర సంవత్సరాల నుంచి ten ten and half years నుంచి బెయిల్ పైన ఉన్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటే మీరు కాదా అని అడుగుతున్నా. ముప్పై ఎనిమిది క్రిమినల్ కేసులు మీ మీద లేవా అంటున్నా. pawankalyan విమర్శిస్తారు, పవన్ కళ్యాణ్కి లేదు అంటారు, పవన్ కళ్యాణ్ అడగమంటారు.
ఖచ్చితంగా ఈ స్టేటస్ కు జీవం పోస్తా, జీవితాంతము నేను పోరాటం చేస్తూనే ఉంటా, ప్రత్యేక హోదా వచ్చినంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు.
పవన్ కళ్యాణ్ ఎందుకు అడగాలండి? ఓట్లేసింది మీకు. కోట్ల మంది యాభై ఒకటి పాయింట్ ఐదు శాతం ఓట్లు మీకు వేసినప్పుడు, యాభై పర్సెంట్ మీకు ఓట్లు వేసినప్పుడు వాళ్ళ తరపున స్పెషల్ స్టేటస్ అడగాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా?
దానికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. ప్రత్యేక హోదా సాధించినంత వరకు వదిలిపెట్టేదే ఉండదు. మా రాజకీయ జీవితంలో ప్రత్యేక హోదా అనేది ఎప్పటికీ ఉంటుంది, ప్రతిసారి ఉంటుంది.
పోలవరం పూర్తి చేయాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా? తీర ప్రాంతంలో పరిశ్రమలు పెట్టాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా?
మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా మీరు మాట్లాడుకుంటున్నారు.
మద్యం నిషేధిస్తున్నారు, మద్యం ఏర్లైపోతుంటే అలానే చూస్తా ఎందుకు ఉండిపోతున్నారు? ఎందుకు పదిన్నర లక్షల కోట్లకి ఆంధ్రప్రదేశ్ అప్పు తీసుకొచ్చారు?
నలభై మూడు వేల బెల్ట్ షాపులు రద్దు చేసినాం. నలభై మూడు వేల బెల్ట్ షాపులు రద్దు బార్ కానీ ఒక్క ఒక్క లైసెన్స్ కానీ ఇవ్వలేదు.
ఏం బటన్ నొక్కితే పథకాలు ఇస్తానన్నారు. ఎవరు డబ్బులు ఎవరు ఇస్తున్నారు ఇక్కడ? ఎవరి డబ్బులు?
ఈయన దాదాపు రెండు వేల పైన బ్రాంతి షాపులు రద్దు చేసినా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి రద్దు చేస్తున్నాం కానీ ఒకేసారి చేస్తామని ఆ రోజు చెప్పలే, ఈ రోజు చెప్పలే.
ప్రజల డబ్బుకే మీరు ఇస్తున్నారు తప్పితే మీ జేబులో ఇవ్వట్లా. ఏ రోజు మీ జేబులో ఇవ్వట్లా. కౌలు రైతులకు పవన్ కళ్యాణ్ అన్న కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కౌలు రైతులకు ఇస్తున్నాడు.
మీరు ఇష్టం వచ్చి వర్ణించుకుంటే ఎట్లవుతుంది?
ఎక్కడ ఎక్కడ బోట్లు తగలబెడితే అక్కడ ఇస్తున్నారు.
మేము ఎప్పుడు చెప్పనే లేదు.
ఉద్దానం బాధితుల కోసం ఇస్తున్నాడు. ఎక్కడ సమస్య ఉంటే ఆయన చేస్తున్నాడు.
ఉద్దాన ఉద్దాన బాధితులకు పదివేల రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి మొగోడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయన ఎమ్మెల్యే కాలేదే. మీరు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చినప్పుడు మీరు ఎందుకు స్పెషల్ స్టేటస్ ఈ రోజుకి తేలా?
ఉద్దాన బాధితులకు ప్రత్యేక ఆసుపత్రి కట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఉద్దాన ప్రత్యేకంగా వాటర్ తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు.
రెండు నెలలు మీ చేతిలో ఉన్నాయి. ఏ ఏ విధంగా మీరు ఎలక్షన్లకు వెళ్తారు? స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చినందుకు వెళ్తారా?
ఇంతవరకు మీరు ఎవరు ఏ సాధించలేదు. స్వతంత్ర
రాజధానిని మూడు రాజధానులు చేసినందుకు వెళ్తారా?
ఎవరు పట్టించుకోకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకొని చేసినటువంటి
పోలవరం పూర్తి చేసినందుకు వెళ్తారా? ఏ విధంగా మీరు వెళ్తారు చెప్పండి సార్.
Yes yes
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రజలకు నిజాయితీగా చెప్పండి.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సెల్యూట్ చేస్తున్నారు జనం.
ఏ విధంగా చెప్పకుండా, ఏ విధంగా చేయకుండా, ఏ విధంగా మళ్ళా ఈ దేశంలో ఆదర్శ ముఖ్యమంత్రి అంటే ఎట్లా సార్?
మీరు కదా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా చరిత్రలో ఏ ముఖ్యమంత్రి రాని ఆలోచన విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు.
ఎందుకు మంత్రులు మారుస్తున్నారు సార్? విడదల రజని చిలకలూరిపేట నుంచి గుంటూరు ఎందుకు మార్చారు? ఆదిమూలపు సురేష్ని ఎందుకు మార్చారు?
దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా మీరు ఒక గంట
మార్గాని భరత్ రాజమండ్రి నుంచి ఎందుకు మారుస్తున్నారు?
Mohan Reddy గారు ప్లీజ్.
అరవై ఐదు మాట్లాడితే ఎట్లవుతుంది?
ఆ మేరుగు నాగార్జునని వేమూరు నుంచి సంతనూతలపాడు ఎందుకు మారుస్తున్నారు? ఎందుకు ఇంత పథకాలు చేస్తున్నప్పుడు
ఏమే
మార్చినంత మాత్రాన ఎస్
ఎందుకు మారుస్తున్నారు చెప్పండి?
ఏది
ఎందుకు మంత్రులు మారుస్తున్నారు సార్? మీరు బటన్ నొక్కి పథకాలు అన్నారు, ఆదర్శ ముఖ్యమంత్రి మళ్ళా వస్తారన్నారు, ఎందుకు మారుస్తారు?
మా ఇష్టమయ్యా, మా పార్టీ మా ఇష్టం అండి, మీకెందుకు? ఇప్పుడు ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీకు మీరు మీరు ఎన్ని చెప్తున్నారు కదా, బీజేపీ వాళ్ళు telangana లో
అక్కడ పోటీ చేస్తే ఓడిపోతారనేగా, ప్రజల్లో వ్యతిరేకత ఉందనే కదా.
చందు శ్రీనివాస్ గారు, నేను క్రాస్ టాక్ వద్దు ప్లీజ్.
ఎంపీలను పక్కన పెట్టించి ఎమ్మెల్యేలకు ఎందుకు పోటీ చేస్తారు చెప్పమనండి.
ఆంజనేయ రెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు ఆగాలి ప్లీజ్.
బీజేపీ వాళ్ళు telangana లో ఎంపీలు పక్కన పెట్టి ఎమ్మెల్యేలు ఎందుకు పోటీ చేస్తున్నారంటే చేతకాని వాళ్ళు ఉన్నారనే, లీడర్లు లేరనే, వాళ్ళకి చేత కాదనే.
మోహన్ రెడ్డి గారు ఆగాలి ప్లీజ్. మోహన్ రెడ్డి గారు ప్లీజ్. ఆంజనేయ రెడ్డి గారు,
pawankalyan వద్దు వద్దని చచ్చిపోయాడు పాపం, పొత్తు పెట్టించి జీరో పర్సెంటేజ్.
ఆంజనేయ రెడ్డి గారు ఆన్ స్క్రీన్ ప్లీజ్.